భద్రకాళి జ్యోతిష్యం, సికింద్రాబాద్, కూకట్పల్లి, హైదరాబాద్. 21 సంవత్సరాల అనుభవం గల ప్రముఖ జ్యోతిష్యులు రాఘవ గారిచే పరిష్కారం చూపబడును. Phone number 9652968881.
Duggondi మండలం వెంకటాపురం గ్రామం బీసీ కాలనీ గణపతి నవరాత్రి ఉత్సవాల సందర్భంగా అన్నదాన వితరణ కార్యక్రమం జరిగింది. అన్నదాతలుగా ఏరుకొండ రాయమల్లు దంపతులు మరియు గడ్డమీది రవి దంపతులు, బైరు రవి గౌడ్ దంపతులు వితరణ చేపట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నర్సంపేట బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు Tokala Srinivas Reddy, Narsampet market committee chairman Inge Ramarao, Venkatapuram మాజీ సర్పంచ్ ఇంగోలి రాజేశ్వరరావుతో పాటు పలువురు నాయకులు హాజరయ్యారు. వినాయకుడి ఆశీస్సులు అందరూ అందుకున్నారు. ఎలాంటి విఘ్నాలు లేకుండా అన్నదాన కార్యక్రమం పూర్తవడంతో దాతలు సంతోషం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో వెంకటాపురం పరిధిలోని ప్రజలు, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఈ యొక్క నవరాత్ర ఉత్సవాల వల్ల మనకందరికి పాడి పంటలు పండాలని, అందరూ ఆరోగ్యాలతో ఉండాలని చెప్పి 11 9 రోజులు వినాయకుని నిలబెట్టుకొని 9 రోజులు నిత్య పూజలు చేస్తూ అందరినీ చల్లగా కాపాడాలని చెప్పి వినాయకుని నిలబెడతారు. అందరు అట్లనే మన పెద్దలందరూ వచ్చారు. మీ అందరికీ నమస్కారాలు. అందరికీ ధన్యవాదాలు.
నర్సంపేట బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు తోకల శ్రీనివాసరెడ్డి గారు ఈ అన్నదాన కార్యక్రమానికి రావడం జరిగింది. వారి మాటల్లో మనం విందాం.
ఈరోజు వినాయక చవితి నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా బీసీ కాలనీలో మహా అన్నదానం ఏర్పాటు చేసినటువంటి ఉత్సవ కమిటీ, అదేవిధంగా బీసీ కాలనీ పెద్దలకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా వినాయక చవితి అనేది మన హిందూ పండుగలలో నవరాత్రులు జరుపుకునే పండుగ, పెద్ద పండుగ. ఈ పండుగ వినాయకుడిని మనం పూజించి అన్ని కుటుంబాలలో పిల్ల పాపలు అందరూ సుఖ సంతోషాలతో వర్ధిల్లి, అదేవిధంగా ఆయురారోగ్యాలతో జీవించి, అదేవిధంగా ఈ పంటలు కూడా అన్నీ కూడా దీర్ఘకాలికమైనటువంటి పంటలు పండించి అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని నేను ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఉత్సవ కమిటీకి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
వెంకటాపురం గ్రామ మాజీ సర్పంచ్ ఇంగోలి రాజేశ్వరరావు గారు మాట్లాడారు.
వెంకటాపురం గ్రామంలోని బీసీ కాలనీలో గణేష్ నవరాత్రి ఉత్సవాలు చేస్తున్నందుకు అందరికి కూడా ఆ గ్రామ ప్రజలందరి తరఫున కూడా ఉత్సవ కమిటీకి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇటువంటి నవరాత్రి ఉత్సవాలు జరుపుకోవడం వల్ల ప్రజలలో భక్తి భావము, ఒక స్ఫూర్తి వచ్చి కుటుంబాలందరూ కలిసి పూజలో పాల్గొనడం వల్ల ఒక ఐకమత్య భావం ఏర్పడి ఆత్మస్థైర్యము, ఆయుర్ ఆరోగ్యాలు పెంపొందింపబడి ఇటువంటి సందర్భంలో వినాయక చవితి యొక్క సందర్భంలో పాడి పంటలు అన్నీ కూడా పెరుగుదల దశలో ఉంటాయి కనుక ఈ యొక్క ప్రకృతి మాతను కూడా అన్ని పూలతో పూజించి మన యొక్క సనాతన భారతీయ సంప్రదాయాన్ని గుర్తు చేసుకుంటూ భక్తి భావంతో అందరూ కూడా ఐకమత్యంగా ఉంటూ అందరికి కూడా మంచి జరగాలని కోరుకుంటూ ఆయుర ఆరోగ్యాలను, సుఖ సంపదలను, పాడి పంటలను ఆ గణేశుడు ఇస్తాడని ఆశిస్తూ ఈ యొక్క ఉత్సవ కమిటీ అందరికి కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటూ జై వినాయక.